అండి. ముందుగా మా మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. సింపుల్గా దోసకాయ కూర ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. పావు కిలో దోసకాయ తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. దీంట్లోకి ఏమేమి కావాలో చూపిస్తాను చూడండి. ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. రెండు పెద్ద ఉల్లిపాయలు ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కావాల్సిన తాలింపు గింజలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, ఒక ఎండుమిరపకాయ, కరివేపాకు అయితే తీసుకొచ్చేస్తాను. కొంచెం కరివేపాకు. ఇప్పుడు గిన్నె పొయ్యి మీద పెట్టుకొని సరిపడ నూనె వేసుకున్నాం కదా, నూనె వేడెక్కిపోయింది. మనం రెడీ చేసుకున్న తాలింపు గింజలు వేసేసుకోవాలి. తాలింపు ఇలా వేగిన తర్వాత మనం కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి బాగా కలదిప్పాలి. టమాటాలు బాగా గుజ్జు అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు టమాటాలు మగ్గినాయి లేదో మూత తీసి చూద్దాం ఎలా ఉందో. చూసారు కదండి, టమాటాలు అయితే ఇలా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత మనం కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మళ్ళీ కల ఇలా కలదిప్పాలి. సింపుల్ అండి, ఇది పెద్ద పని కూడా ఉండదు. దోసకాయ కూర ఊరకనే ఉడికిపోద్ది, సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. మళ్ళీ ఒక పది నిమిషాలు మూత పెట్టుకోవాలండి. చూసారు కదండి, దోసకాయ ముక్కలు కూడా ఎలా మగ్గిపోయినాయో. ఇలా మగ్గిన తర్వాత మనం కారం వేసుకుందాం. చూస్తున్నారు కదండి, నేనైతే స్పూన్ వేయట్లేదు, కొంచెం తక్కువ వేస్తున్నాను. ఎవరు తినేంత వాళ్ళు వేసుకోండి. నేనైతే కొంచెం కారం ఎక్కువే తింటాం మేమైతే. అమ్మ అయితే ఇలాగే చేస్తుందండి టమాటా దోసకాయ కూర, సూపర్గా ఉంటుందండి అసలు. తిన్నారంటే వదిలిపెట్టరు. ఇప్పుడు ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందాం. చాలా బాగుంటుందండి అసలు కూర. చేసినా మా అమ్మమ్మ చేసినట్టే చేస్తానండి నేను. మా అమ్మమ్మ నాకు అలా నేను మా అమ్మమ్మ చేస్తున్న చూసి ఇలా నేర్చుకొని చేస్తాను కూరలు ఇవన్నీ. నిమిషాలు అయింది కదండి. ఇప్పుడు దోసకాయ కూరకు నీళ్ళు అయితే ఎక్కువ పట్టవు, కొంచెమే వేసుకోవాలా. ఇప్పుడు కొంచెం నీళ్ళు వేసుకుందాం, ఎందుకంటే కొంచెం ఉల్లిపాయ పచ్చిగా ఉంది, దోసకాయ కూడా కొంచెం ఉడకాలి కాబట్టి ఎక్కువైతే వేసుకోకూడదు, మనం చూసుకుంటూ వేసుకోవాలా. ఎక్కువ వేసుకుంటే కూర మెత్తగా ఉడికిపోద్ది. ఇప్పుడు మోయినమైన మంట పెట్టుకొని మూత పెట్టేసుకుందాం. చూసారు కదండి, కూర రెడీ అయిపోయింది. ఇంకా ఆపేసుకోవడమే. అన్నీ సరిపోయినలే చూసుకొని. చూసారు కదా, ఎక్కువ నీళ్ళు కూడా పట్టవండి. అంటే నేను చెప్పిన విధానంలో చేసుకుంటే నీళ్ళు ఎన్ని చిన్న టీ గ్లాస్ నీళ్ళే పడతాయి. అవి కూడా ఎందుకంటే దోసకాయ లాస్ట్ కొంచెం ఉడకని దానికే పడతాయి. దోసకాయ ఉల్లిపాయ ఉడకనప్పుడు ఆ కొంచెం నీళ్ళైనా వేసుకుంటాము. చూసారు కదండి, మా దోసకాయ కూర నచ్చితే మంచి కామెంట్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని సపోర్ట్ మాకు ఇలాగే ఇవ్వండి. Thank you అండి మా వీడియోలు చూస్తే. Thank you అండి.